నమస్తే ఎవ్రీవన్. ఇప్పుడు మనం చర్చించే విషయం ఏంటంటే చాలా ముఖ్యమైన విషయం. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే స్థానిక ఎన్నికల్లో ఏ వర్గానికి అంటే వర్గ నాలుగు వర్గాలుగా విభజించారు కదా, ఎస్సీ, బీసీ, ఓసీ, ఇట్లా ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఎస్టీ, ఈ నాలుగు వర్గాలలో బీసీ వర్గానికి ఎంత మేలు చేస్తారు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పాపులేషన్ బీసీలది ఎంత, వాళ్లకు ఈ ఎన్ని ఈ రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎంతమందికి పదవులు దక్కే ఆలోచన ఉంది, అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రంలో అనే విషయాన్ని చర్చిద్దాం ఈ వీడియోలో. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లే కానీ ప్రజలే కానీ చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎస్సీలకు కొంతమేర ఎక్కడో ఒక చోట న్యాయం జరుగుతున్నప్పటికీ ఎస్సీలలో కొంత అనిశ్చితి ఏర్పడ్డా కానీ తాత్కాలికంగా ఉపశమనం జరుగుతుంది. కానీ బీసీలలో ఎటువంటి పరిస్థితి లేదు. బీసీలు మాత్రం అటు ధనవంతులచే ఇటు అణగారిన వర్గాలచే రెండింటి మధ్యలో ఒక ఒత్తిడికి లోనవుతూ బీసీ సమాజం ట్యాక్సులు కడుతూ ప్రభుత్వాలను నడిపిస్తూ అనేక విధాలుగా వస్త్ర పరిశ్రమలను పెంపొందిస్తూ, తాగుబోతు పరిశ్రమలను పెంపొందిస్తూ, అనేక రంగాలను పెంపొందిస్తూ బీసీ వర్గం మాత్రం ఎప్పుడూ బ్యాక్వర్డ్ అంటే మధ్యతరగతి మధ్యతరగతిగానే మెలిగిపోతుంది. దీనికి కారణాలు మధ్యతరగతి కుటుంబాలపై, మధ్యతరగతి వ్యక్తులపై, మధ్యతరగతి విధి విధానాలపై, మధ్యతరగతి వాళ్లకు జరగాల్సిన లాభాలపై ప్రభుత్వాలకు ఎటువంటి ఎటువంటి అంటే ఎటువంటి సామాజిక పరంగానే కానీ ఆర్థికంగానే కానీ ఇంకే ఇతర విధాలలో కానీ మధ్యతరగతికి సపోర్ట్ చేసే అవకాశం లేదు. ధనిక వర్గాలు డబ్బును ఎదజల్లి ప్రజలపై ఎస్సీ వర్గాన్ని తమ ఆధీనంలోకి తీసుకొచ్చుకొని బీసీ వర్గానికి ఎగైనెస్ట్గా ఎస్సీ వర్గాన్ని తయారు చేసి తమ ఆధిపత్యాన్ని పెంపొందించుకోవడంలో క్రమంగా బీసీలో ఉన్న చాలామంది ధనిక వర్గానికి సపోర్ట్ చేయడం వల్ల ఎస్సీ వర్గం పూర్తిగా, బీసీ వర్గంలో సగం, మొత్తానికి ఒక ఓసీ వర్గానికి ఓట్లేస్తురు.
అట్లా ఓసీ వర్గం ఆధిపత్యం చెలాయిస్తుంది. ఇది దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అనేక సంఘటనలు. ఏది ఏమైనప్పటికీ చాలా కాలం తర్వాత బీసీలకు మేలు జరగాలి, బీసీలకు అవకాశాలు దక్కాలి అనే ఉద్దేశంతో బీసీల కోసం వివిధ పార్టీలు బహిరంగంగానే మాట్లాడుతున్నాయి. ఏదైతే ఓసీ క్యాడర్కి సంబంధించినటువంటి కొంతమంది కొంతమంది పెట్టుబడిదారులు రాజకీయాన్ని ఒక చతురంగంలా చేసి ప్రజల యొక్క ట్యాక్సుల ద్వారా వచ్చిన ఆదాయంతో స్వేచ్ఛా జీవితాన్ని గడుపుతూ విచ్చలవిడిగా స్వైర విహారం స్వైర విహారం ఎందుకంటే ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే ప్రజలు కట్టే ట్యాక్సులతోని విచ్చలవిడి జీవితాన్ని సాగిస్తూ ఏదైతే బీసీలో కట్టే అనేక రకాల ట్యాక్సుల వల్ల బతుకుతుర్రో అదే బీసీల మీద ఒత్తిడి చేసి అధికారం పొంది వాళ్ళ రక్తమాంసాలను పీల్చుక తింటున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇట ఇటువంటి దుర్మార్గమైన విధి విధానాలను ఎలా కట్టడి చేయాలి, ఎంత మేరకు ఈ దుర్మార్గమైన పద్ధతులను అరికట్టగలిగితే బీసీ సమాజంలో చైతన్యం వస్తుంది? ఎందుకు బీసీలు యాభై ఆరు శాతం ఉన్నా కానీ ఒక్క తాడు మీదికి రాలేకపోతురు? ఏకగ్రీవంగా బీసీలలో ఎవడో ఒకడు ఎందుకు అధికారంలోకి రాలేకపోతుండు? ఇలా ఎన్నో విషయాలను పరిగణలోకి తీసుకుంటే బీసీలలో అనేక కులాలు ఉండడం ఒక కారణమైతే, ముఖ్య కారణం ఇదే, అనేక కులాలు విచ్ఛిన్నమైన చేతి వృత్తులకు సంబంధించినటువంటి అన్ని కులాలను బీసీ వర్గాలలో వేయడం వల్ల ఈ ఒక్కొక్క కులానిగా డివైడ్ చేసి ఏదైతే ఓసీ క్యాడర్కి సంబంధించినటువంటి పబ్లిక్ ఉన్నారో బీసీలలో కొంతమంది తక్కువ అణగారిన వాళ్ళను పట్టుకొని వాళ్ళను ఒత్తిడి చేసి వాళ్ళను తమ వైపు మలుపుకొని ఎస్సీ వర్గాన్ని ఈ బీసీలలో కొన్ని వర్గాలను తమ వైపు మలుపుకొని మళ్ళీ అధికారం చేజిక్కించుకుంటారు. సరే, ఒక ఓసీకి సంబంధించిన వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఓసీ అంటేనే అది అదొక అదర్ క్యాస్ట్. ఆ క్యాస్ట్ని సాధ్యమైనంత వరకు రాజ్యాంగ నియమ నిబద్ధత నియమాల ప్రకారం ఓసీ క్యాడర్కు ఇవ్వకూడదు అసలు వాస్తవానికి. కానీ ఓసీలే ఎక్కువ మంది ఎక్కువ మంది ఓసీలే ఈ దేశంలో పరిపాలన సాగిస్తారు అనేక చోట్ల, అనేక రాష్ట్రాలలో, అన్ని రాష్ట్రాలలో.
దీనికి కారణాలు ఏంటంటే ఇదే అన్నమాట. దరిద్రం అనేది ఎక్కడుంది? కేవలం పెట్టుబడి. పెట్టుబడి ఎవడు పెడుతున్నాడు? ప్రజల సొమ్ము ఎంత వస్తుంది అని తెలుసుకున్నవాడు, ప్రజల నుంచి ఎంత ఆదాయాన్ని రాబట్టొచ్చు అని తెలుసుకున్నవాడు. బీసీలు ఏదైతే బీసీలుగా చెప్పుకున్నటువంటి ఈ మధ్యతరగతి ఎంత ట్యాక్స్ కడుతుంది ప్రజలకు, ఎన్ని విధాలుగా ట్యాక్స్ కడుతుంది అని తెలిసినప్పుడు, ధనవంతుడు ట్యాక్స్ కడితే వానికో లెక్క ఉంది, వానికో పత్రం ఉంది, వానికో పర్సంటేజ్ ఉంది, దానికి ఒక ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్ నుంచి వానికి అనేక నిధులు అనేక విధాలుగా సమకూరుతున్నాయి. దానికి తోడు అనేక విషయాలలో ల్యాండ్ ఇలాంటి వగైరా వగైరా విషయాలలో వానికి ఎగ్జెంప్షన్స్ ఉన్నాయి, మినహాయింపులు ఉన్నాయి. కానీ బీసీకి ఏ మినహాయింపు ఉండదు, ఏ మినహాయింపు ఉండదు. కేవలం బీసీకి ఒకే ఒక మినహాయింపు ఉంటుంది. అదేంటిదంటే బీసీగా పుట్టడమే మినహాయింపు. స్థానిక ఎన్నికల్లో లేదంటే రాజకీయంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ వంటి ఉన్నత పదవుల విషయంలో కావచ్చు, రాజకీయాన్ని చక్రం తిప్పే విషయంలో కావచ్చు, వీళ్లకు మినహాయింపు ఉంటుంది బీసీలకు. ఈ విషయాన్ని పసిగట్టి ఎవడైనా ఒకడు బీసీ తెలివైన వాడుండి తమ మనోగతాన్ని ఓసీ క్యాడర్తో చర్చిస్తే, అది కూడా ఓసీకి సంబంధించిన వ్యక్తులతో చర్చిస్తే, అరే వీడు తెలివైనోడు, వీడు ప్రజలకు ఏదైనా నేర్పించి ప్రజలను ఆయన వైపు మలుపుకుంటాడేమో అన్న ఉద్దేశంతో వానికి ఒక బొక్క, కుక్కకు బొక్క వేసిన మాదిరి వానికి ఒక బొక్కేసి వానికి ఒక పదం వెంటగట్టి మళ్ళీ బీసీ సమాజం మీదనే పడి బతుకుతుంది ఈ ఓసీ క్యాడర్. ముఖ్యంగా ఏ కష్టం చేయకుండా, ఏ పనిపాట లేకుండా విచ్చలవిడిగా ఆదాయం ఏ విధంగా సమకూరుతుంది అంటే ఇక్కడ ముఖ్య ప్రధాన ఆలోచన ఏంటంటే ఓసీ తప్పు ముమ్మాటికి కాదు, ఈ తప్పు ఎవరిది అని ఆలోచించినప్పుడు వంద శాతం బీసీలదే. బీసీలలో ఐక్యత లోపం ఉండడం, బీసీ అనే వర్గానికి అనేక చేతి వృత్తు కులాలను అంటగట్టడం, ఈ రెండు ప్రధాన సమస్యల వల్ల బీసీలలో ఏకగ్రీవం కుదరట్లేదు. ఏకగ్రీవం కుదిరినట్లయితే ఒక్కసారి బీసీలలో చైతన్యం వచ్చి బీసీలకు బీసీలే ఓట్లు వేసుకొని బీసీలే చైతన్యవంతులైతే భారతదేశంలోని ఏ ఒక్క ఓసీ క్యాడర్ మొత్తం ఎస్సీ క్యాడర్గా రూపాంతరం చెందుతుంది, ఇంకా దారి ఉండదు. అప్పుడు వాళ్ళు ఓసీ కాదు ఎస్సీ, మేము ఎస్సీ అని చెప్పుకోవడానికి ఆటోమేటిక్గా దిగిపోతారు. వాళ్ళకి పెద్ద భేషజాలు కూడా ఏమి ఉండవు. ఇప్పుడున్న ఓసీ క్యాడర్లో ఉన్నటువంటి అత్యధికులకు వాళ్ళకు ప్రధాన అంశం డబ్బు సంపాదన. అది సమాజం మీద వచ్చేటువంటి డబ్బు సంపాదన. దీనికి ముఖ్య కారణం పురాతన కాలంలో వైశ్య విధానం అనేది ఉండేది. వైశ్య వైశ్యులు అంటే వాళ్ళు రూపాయి రూపాయి పోగేసి వంద రూపాయలు వడ్డీకి ఇచ్చేవాళ్ళు. అదే విధానాన్ని ఈరోజు ఓసీ క్యాడర్ అనేది బీసీల నుంచి రూపాయి రూపాయి జమ చేసి అదే బీసీలలో ఒకనికి వడ్డీకిస్తున్నారు. ఇదే జరుగుతుంది రాజకీయంగా. ఈ విషయాన్ని ఎవరైతే పసిగట్టి బీసీలు చైతన్యవంతులై బీసీల కోసం పోరాటం చేయడం ఇప్పటి నుంచే మొదలు పెడితే, ఈ రోజు నుంచే మొదలుపెట్టినట్టయితే ఖచ్చితంగా బీసీలకు మేలు జరుగుతుంది. ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది, ఈరోజు బీసీలకు ఏం జరుగుతుంది అనే విషయం గురించి మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే బీసీలకు జరిగేది మామూలు అన్యాయం కాదు, ఇది క్రైమ్ అంటారు కదా. ఏదైనా ఒక చిన్న రేపో మర్డరో ఏదైనా మానభంగమో జరిగితే ఎంత పెద్ద నష్టం వస్తుందో, ఎంతటి దుష్ఫలితాలు వస్తాయో అంతకు మించినటువంటి దుష్ఫలితాలు, చెడు ప్రభావం అనేది ఈ ఓసీ క్యాడర్ వల్ల బీసీ సామాజిక వర్గానికి జరుగుతుంది. అదేవిధంగా ఈ బీసీ సామాజిక వర్గానికి ఎటువంటి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని రాబోయే వీడియోలలో అనేక బీసీ నాయకులతో, బీసీ పోరాట కమిటీ అధ్యక్షులతో, రాష్ట్ర స్థాయి లీడర్లతో చర్చించే ప్రయత్నం చేద్దాం.